నమస్తే అండి, నా పేరు Prashanth Kumar, Vysaly detector private limited, Hyderabad, Telangana, grade 1 geo services అండి. మా geologist డాక్టర్ లక్ష్మణ్ గారు అండి. సో ఈ రోజు ఒక ఊరికి వచ్చాము. ఒక రైతుని ఒక సర్వే పర్సన్ మోసం చేయడానికి ప్రయత్నించాడు. దాని గురించి రైతే చెప్తాడు. అన్న నమస్తే.
నమస్కారం సార్.
ఏం పేరు?
నా పేరు శ్రీరామ్ నవీన్, మాది పెద్దవంగర మండల్, మహబూబాద్ విలేజ్ సార్. అయితే నేను బోర్ పాయింట్ల సర్వే కోసం నేను యూట్యూబ్లో, మన ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేస్తుంటే Vysaly Detector వాళ్ళు మనకు దొరికారు. దొరికితే వాళ్ళకు నేను ఇన్స్టాగ్రామ్లో నెంబర్ తీసుకొని కాల్ చేస్తే సార్ వాళ్ళ ఆఫీస్ నెంబర్ అని లిఫ్ట్ చేయలేదు. నా నెంబర్ మరి ఎలా వెళ్ళిందో బయటికి తెలియదు. నేను Vysaly Detector అని చెప్పి రాము అతను కాల్ చేసి మేము Vysaly Detector, మాకు డబ్బులు కొట్టండి మేము వస్తాము అని చెప్పి మమ్మల్ని మోసపోయే విధంగా చేశాడు. కాకపోతే మేము నమ్మలేదు సార్ అతన్ని. మేము నమ్మకుండా డబ్బులు కొట్టకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు. రైతులు ఇప్పటికైనా Vysaly Detector వాళ్ళు కాల్ చేసి లిఫ్ట్ చేస్తే ఆఫీస్లో మేడం మాట్లాడుతుంది, లేకపోతే మనకి ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు లక్ష్మణ్ సార్ కానీ కిరణ్ సార్ వీళ్ళందరూ ఉన్నారు. మనకు ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ సార్ కూడా ఉంటారు. వాళ్ళకి కాంటాక్ట్ అయినాకనే మీరు డబ్బులు కొట్టండి, రైతులు మోసపోకండి. మనకు బుకింగ్ చేసుకుంటారు, మనం మేడం బుకింగ్ నెంబర్ ఇచ్చినాకనే అమౌంట్ పే చేయమంటది మమ్మల్ని. దయచేసి మీరు ఇట్లా రాము అని దినేష్ అని ఎవరు కాల్ చేసినా కూడా మీరు మోసపోకండి. Vysaly Detector వాళ్ళ మీద మాకు నమ్మకం ఉన్నది కాబట్టి ఈ రోజు మాకు పిలిపించుకొని మేము సర్వే చేయించుకోవడం జరుగుతుంది.
ఈ ఊరే మీ ఒక్కరికైనా ఇంకా వేరే వాళ్ళకు కూడా అలా చేశారు?
నాతో పాటు మా తోటి రైతుకు కూడా ఇదే వచ్చింది సార్. ఇలానే కాల్ చేసి మేము Vysaly Detector వాళ్ళము, మాకు అమౌంట్ కొట్టండి సార్ అని చెప్పి మమ్మల్ని 3 రోజులు ఇబ్బంది పెట్టారు సార్ వాళ్ళు.
ఓకే, సో ఇదండి ఒక రైతు చెప్తున్న ప్రాబ్లము. సో దయచేసి మార్కెట్లో Vysaly Detectors వాళ్ళం మేము, మాకు అడ్వాన్స్ చేయండి, మేము సర్వే కోసము, ఇలాంటి దయచేసి నమ్మకని రైతులు. సో నా టీంలో నేను, డాక్టర్ లక్ష్మణ్ గారు, డాక్టర్ రవికాంత్, డాక్టర్ శేఖర్, డాక్టర్ తిరుపతి, ఇంకోటి మన కిరణ్. సో ఈ 6 మంది మాత్రమే నా టీం అండి. కొత్త వాళ్ళు ఎవరు లేరు నా టీంలో. ఈ 6 మందికి వెళ్ళి మీరు ఎవరితో కాంటాక్ట్ చేసినా మీరు డైరెక్ట్ Vysaly Detectors contact చేసినట్లే. సో దయచేసి ఈ వారం రోజుల్లో ఈ రైతు మూడో రైతు ఇలా వేరే వాళ్ళు మీ పేరు చెప్పి అడ్వాన్స్ వేయించుకుంటున్నారు సార్, కొద్ది జాగ్రత్త అని చెప్పి రైతు మాకు చెప్పారు. కాబట్టి దయచేసి Vysaly Detector మీ సర్వే చేయించుకోవాలనుకుంటే డైరెక్ట్ గా ఆఫీస్ కి కాల్ చేయండి. ఆఫీస్ లో టీం ఉంటుంది. ఆఫీస్ టీం ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్ లో మాకు మెసేజ్ చేయండి, లేదా ఆఫీస్కి వెళ్ళి కలవండి. మీరు PhonePe or Google Pay advance pay చేయాలనుకున్నప్పుడు మీరు మా నెంబర్ కొడితే క్లియర్ గా Vysaly Detectors అని వస్తుంది. ఆ నెంబర్ పడితేనే మీరు అడ్వాన్స్ పే చేసి బుక్ చేసుకోండి. ఇలా బయట మార్కెట్లో ఎవరంటే వాళ్ళు రాము, అతను ఎవరో కూడా తెలియదు. సో పేరు చేసి అడ్వాన్స్ పే చేయించుకుని ట్రై చేస్తున్నారు. సో ఇట్లాంటి బయట ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, పేర్లు చెప్పలేను. సో దయచేసి ఇలాంటి నమ్మకండి. మీరు Vysaly Detector survey చేయించుకోవాలంటే మాకు డైరెక్ట్ కాంటాక్ట్ చేయండి. మా నెంబర్ 9966668073. మీరు ప్రతి వీడియోలో మా ఫోన్ నెంబర్ ఉంటుంది. సో ఇలా కాంటాక్ట్ చేసి మీకు సర్వే కావాలంటే బుక్ చేసుకోండి. ఈ రైతుకి చాలా ధన్యవాదాలు. ఈ వారంలో ఇది మూడో రైతు ఇలా చెప్పడం. సో దయచేసి రైతులు మోసపోకండి. Thank you. Vysaly detector, Hyderabad.